ఆకాశరాజు అల్లుడు గోవింద,
ఆకాశరాజు అల్లుడు గోవింద.
అలమేలు మంగ నాదుడు గోవింద,
అలమేలు మంగ నాదుడు గోవింద.
అలమేలు మంగ నాదుడు గోవింద,
అలమేలు మంగ నాదుడు గోవింద.
ఆలోకము వదిలి నీవు భూలోకము వచ్చినావు,
ఆ లోకము వదిలి నీవు భూలోకము వచ్చినావు.
ఆలోకము వదిలి నీవు భూలోకము వచ్చినావు,
ఆ లోకము వదిలి నీవు భూలోకము వచ్చినావు.
భూలోకము వచ్చినావు గోవింద,
భూలోకము వచ్చినావు గోవింద.
భూలోకము వచ్చినావు గోవింద,
భూలోకము వచ్చినావు గోవింద.
నల్లా నల్లాని వాడు నామాలు కలవాడు,
నల్లా నల్లని వాడు నామాలు గలవాడు.
నల్లా నల్లని వాడు నామాలు కలవాడు,
నల్లా నల్లని వాడు నామాలు గలవాడు.
సప్తగిరుల సుందరాంగుడో గోవింద,
సప్తగిరుల సుందరాంగుడో గోవింద.
వడ్డీ వడ్డీలవాడు వడ్డీ కాసులవాడు,
వడ్డీ వడ్డీల వాడు వడ్డీ కాసులవాడు.
వడ్డీ వడ్డీలవాడు వడ్డీ కాసులవాడు,
వడ్డీ వడ్డీల వాడు వడ్డీ కాసులవాడు.
వకుల మాత ముద్దు బిడ్డవో గోవింద,
ఒకళ మాత ముద్దు బిడ్డవో గోవింద.
వకుల మాత ముద్దు బిడ్డవో గోవింద.
ఒకల మాత ముద్దు బిడ్డవో గోవింద.
కొండ కొండెక్కినావు ఏడు కొండలెక్కినావు,
కొండ కొండెక్కినావు ఏడు కొండలెక్కినావు.
కొండ కొండెక్కినావు ఏడు కొండలెక్కినావు,
కొండ కొండెక్కినావు ఏడు కొండలెక్కినావు.
కోర్కెలెన్నో తీర్చినావయో గోవింద,
కోర్కెలెన్నో తీర్చినావయో గోవింద.
కోర్కెలెన్నో తీర్చినావయో గోవింద,
కోర్కెలెన్నో తీర్చినావయో గోవింద.
ఆకాశరాజు అల్లుడు గోవింద,
ఆకాశరాజు అల్లుడు గోవింద.
అలమేలు మంగ నాదుడు గోవింద,
అలవేలు మంగ నాదుడు గోవింద.
అలమేలు మంగ నాదుడు గోవింద,
అలవేలు మంగ నాదుడు గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ
వెంకటరమణ గోవింద గోవింద.
వకుల మాత ముద్దు బిడ్డ గోవింద గోవింద.
జై గోవింద.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
గోవింద గోవింద. మన వాళ్ళందరూ ఒకసారి హాయ్ చెప్పండి. యూట్యూబ్ ఛానల్ ఇది. ఏ ఊరు మీది?
గోవింద గోవింద.
ఆ చూడండి ఫ్రెండ్స్, మన వాళ్ళు ఇక్కడికైతే వకులాదేవి మన్ వకులాదేవి టెంపుల్కి వచ్చాను.
మాకు లింక్ పంపించండి.
మన వాళ్ళందరినీ కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. అంత మన సబ్స్క్రైబర్లు వీళ్ళందరూ. ఇప్పుడు ధనలక్ష్మి, Me DhanaLaksmi agriculture farmer.
పేరేంటి? నా పేరు ఛానల్ పేరు? నా పేరు శారదా సరుణ్ నగర్.
ఆ,
నా పేరు మంచాల పద్మ పాడింది.
ఓకే, ఏ ఊరుమా?
మరి
మెట్పల్లి.
చాలా బాగా పాడారు మా మీరు.
నా పేరు చంద్రకళ, మెట్పల్లి.
ఓకే.
నా పేరు అన్నపూర్ణ, కరీంనగర్.
ఓకే.
నా పేరు సమత, కరీంనగర్.
ఆ, ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా సంతోషంగా చాలా బాగా పాడారు. ఇలా కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అట్లనే మిమ్మల్ని కూడా కలవాలి. ఈ సపోర్ట్ మీ వల్ల ఇట్లా జరిగింది నాకు.
అవునా?
నేనైతే ఇంక మళ్ళీ తిరుపతి కూడా వెళ్ళాలి ఫ్రెండ్స్. అక్కడ పోయినా వీడియోలు చేస్తాను మరి. బాయ్.
బాయ్ బాయ్.
యూట్యూబ్లో పెట్టేస్తారా?